నమస్తే అండి. VRUCHIKA RASI వారికి మార్చి తొమ్మిదవ తేదీ ఆదివారం నుండి మార్చి పదిహేనవ తేదీ శనివారం వరకు వార ఫలితములు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. VRUCHIKA RASI వారు ఈ వారం ఆస్తులు, ఇతర విలువైన వస్తువులు కొనుగోలు చేసేవారు నిర్ణయాత్మకంగా ఉండండి. ముఖ్యమైన పనులు మంచి తెలివి నైపుణ్యంతో పూర్తి చేస్తారు. ప్రతి విషయంలో కూలంకషంగా మరియు బాధ్యతగా వ్యవహరించవలసిన సమయం. మధ్యవర్తిత్వ వ్యవహారాలు చేసే సమయమనే చెప్పవచ్చు. నైపుణ్యంతో వ్యవహరించండి. కుటుంబ సభ్యులతో సంతోషంగా ఉంటారు మరియు ముఖ్యమైన సంప్రదింపులు చేస్తారు. కోపం మరియు దూకుడుగా వ్యవహరించకండి. పెండింగ్లో ఉన్న పనులు పూర్తి చేసే విషయంలో ఆసక్తి చూపుతారు. మీకు సంబంధం లేని విషయాలకు దూరంగా ఉండండి. సమయానికి ఎక్కువగా ప్రాధాన్యతనిస్తారు. అనుకున్న పనులు సమయానికి పూర్తి చేస్తారు. అందరితో స్నేహభావంతో ఉంటారు మరియు గుర్తింపు పొందుతారు. ఆధ్యాత్మిక భావంతో ఉంటారు. ఇంట్లో నుండి బయటకు వెళ్లే ముందు శ్రీరామనామాన్ని స్మరించండి. ప్రయాణాలు ఎక్కువగా చేసే సమయం, తద్వారా అలసటకి గురవుతారు. అనుకున్న సమయానికి చేతికి డబ్బులు అందుతాయి. వృధా ఖర్చులు చేసే సమయమనే చెప్పవచ్చు. జాగ్రత్త వహించండి. ఆరోగ్యం అనుకూలంగా ఉంటుంది. ఆదాయ మార్గాలు లభించే సమయం సద్వినియోగం చేసుకోండి. ఈ రాశి వారికి తూర్పు, ఉత్తర ద్వారములు అనుకూలమైన మార్గం. మీకు రుణ సమస్యలు ఉన్నట్లయితే వాటిని అధిగమించే ప్రయత్నాలు ఫలిస్తాయి. ఉద్యోగస్తులకు స్వల్పపాటి ఒత్తిళ్లు ఉంటాయి. అయినప్పటికీ చివరికి సజావుగా ఉంటుంది. ఉద్యోగ ప్రయత్నంలో ఉన్న వారికి అనుకూలమైన సమయం. వ్యాపార రంగంలో ఉన్నవారు ఆశించిన లాభాలు గణిస్తారు. భాగస్వామ్య వ్యాపారస్తులు ఏకవాక్కుతో ఉండండి. వ్యాపార ప్రదేశాలలో లక్ష్మీ గణపతి యంత్రాన్ని పెట్టండి. పెట్టుబడులు పెట్టేవారికి శుభదాయకం. విద్యార్థులు శ్రద్ధ అవసరం. మీకు మార్గమధ్యలో గోమాత కనిపిస్తే ఏదో ఒక ఆహారం పెట్టండి. జీవిత భాగస్వామితో సంతోషంగా ఉంటారు మరియు ముఖ్యమైన పనులు ప్రారంభించే సమయంలో జీవిత భాగస్వామిని సంప్రదించండి. వివాహ ప్రయత్నాలు చేసేవారికి శుభదాయకం. వాహన ప్రయాణాలు చేసేవారు జాగ్రత్త వహించండి. కోర్టు వ్యవహారాల విషయంలో జాగ్రత్త వహించండి. ఈ రాశివారు లలితా సహస్రనామాన్ని చదవండి. లక్ష్మీ నరసింహస్వామిని, దుర్గా అమ్మవారిని పూజించండి. గోమాతకు ఆహారం పెట్టండి. ఈ విధంగా చేసినట్లయితే ప్రశాంతత పొందుతారు. మా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.